నా ఫ్యామిలీ కూడా నాకు పేరు పెట్టింది, నా కుటుంబం కూడా. ఆ పేరేందో తెలుసా? దరిద్రుడు. దరిద్రుడు. నా ఫ్యామిలీ నాకు ఇచ్చిన పేరు దరిద్రుడు.
నా ఫ్యామిలీ నాకు ఇచ్చిన పేరు దరిద్రుడు.
వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు, నేను అబద్ధం చెప్పట్లా. మాకు ఇచ్చిన పేరు దరిద్రులు, దౌర్భాగ్యులు. జీవం గల నా దేవుడు ఆయన రెక్కల కిందకి వెళ్ళినప్పుడు దరిద్రుడా దౌర్భాగ్యుడా అని పిలవలా. ఏమని పిలిచాడో తెలుసా? అరే, సమాధానమే లేని బ్రతుకు బ్రతుకుతున్నవాడా, సమాధానమే లేని జీవితం జీవిస్తున్నవాడా, ఇదిగో నేను నీకు క్రొత్త పేరు ఇస్తున్నా.
సమాధానమే లేని బ్రతుకు బ్రతుకుతున్నవాడా, సమాధానమే లేని జీవితం జీవిస్తున్నవాడా, ఇదిగో నేను నీకు క్రొత్త పేరు ఇస్తున్నా.
నా పేరుకి ఏంటది అర్థం తెలుసా?
నా పేరుకి సమాధానమునకు రాజు,
సమాధానమునకు రాజు, షాలేము రాజు.
షాలేము రాజు.
నీకు క్రొత్త పేరు ఇస్తున్నా నేను, సమాధానానికి రాజు.
నీకు క్రొత్త పేరు ఇస్తున్నా నేను, సమాధానానికి రాజు.
నీ జీవితంలో, నీ హృదయంలో, నీ కుటుంబంలో.
నీ జీవితంలో నీ హృదయం.